తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు ప్ర‌జ‌లు సిద్దంగా ఉన్నారని కర్నూలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్య‌ర్థి టి.జి భ‌రత్ అన్నారు. నగరంలోని వన్ టౌన్ పెద్ద అమ్మవారిశాల, పూల బజార్, మించన్ బజార్లలో ఆయన టి.జి భ‌రత్ భరోసా యాత్ర చేపట్టి ప్ర‌జలను కలిశారు. ఈవీఎం మిషన్లలో 3వ నెంబర్లో సైకిల్ గుర్తు ఉంటుందని ఆయన ప్ర‌జలకు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆయనను కోరారు. కర్నూలులో తాను ఎమ్మెల్యేగా గెలిస్తే స్థానికంగా ఉన్న సమస్యలన్నీ పరిష్కరించి నగరాన్ని స్మార్ట్ సిటీ చేస్తానని హామీ ఇచ్చారు. పరిశ్రమలు తీసుకొచ్చి ప్ర‌జలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానన్నారు. ప్ర‌జల ఆదాయం పెరిగేందుకు కృషి చేస్తానన్నారు. ప్రతి ఒక్కరూ ఓటు వేస్తేనే సరైన నాయకుడు గెలిచేందుకు అవకాశం ఉంటుందని టి.జి భ‌రత్ ప్ర‌జలతో చెప్పారు.
ఆడదాకా పోవాలా సార్?
ఇది ప్ర‌జల తిరుగుబాటు. ప్ర‌జలు కానీ కన్నెర్ర చేస్తే మీ
కర్నూలు డెవలప్మెంట్
కర్నూలు డెవలప్మెంట్.